ఒంటరి జీవితానికి స్వస్తి పలికి అగ్ని సాక్షిగా ఏడడుగులు వేసిన వారికి స్వాగతం పలికే ముఖ్యమైన సందర్భమే పెళ్లి. పెళ్ళంటే సరదాలు, సంతోషాలు, బంధువులు, భోజనాలు మాత్రమే కాదు. మిమ్మల్ని నమ్మి వచ్చిన వ్యక్తిని కొత్త జీవితంలోకి ఆహ్వానించి కోటి ఆశలతో నూరేళ్ల పయనానికి శ్రీకారం చుట్టే ఆశల పందిరి. అమ్మ నాన్నల తర్వాత ఆ స్థాన్ని నిలబెట్టేది భర్త లేక భార్య మాత్రమే. అంతటి పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక వ్యక్తిని ఆహ్వానం పలుకుతున్నామంటే ఎంతలా ఆలోచించాలి కదా. వచ్చేవారు మంచి వాళ్ళ కాదా, మనతో కలిసిపోతారా లేదా అని పదే పదే ఆలోచిస్తూ మానసికంగా నలిగిపోతుంటారు తల్లిదండ్రులు. మీరు దీని గురించి ఏమీ ఆలోచించకండి. వచ్చే వాళ్ళు మంచి వాళ్ళ కాదా, మనతో కలిసిపోతారా లేదా అని పదే పదే ఆలోచిస్తూ మానసికంగా నలిగిపోతుంటారు తల్లిదండ్రులు. దీని గురించి మీరేమీ ఆలోచించకండి. జ్యోతి మ్యాట్రిమోనీలో మీ పిల్లల వివరాలను రిజిస్టర్ చేసుకోండి చాలు. మీరు నచ్చినట్లుగా మీరు చెప్పిన సంబంధాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది Jyothimatrimony. గత 24 సంవత్సరాలుగా 50,000 పెళ్లి సంబంధాలు కుదిర్చింది. వేలాది జంటలను, వారి తల్లిదండ్రులను ప్రశాంతమైన జీవితానికి బాటలు వేసింది Jyothimatrimony. మరి ఇంకెందుకు ఆలస్యం, జ్యోతి మ్యాట్రిమోనీని ఆశ్రయించండి. శ్రమ పడకుండా పెళ్లి చేయండి. ఇక ఈరోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. పేరు సుకుమార్, వయసు 30 సంవత్సరాలు, బీటెక్ చేశారు. డేట్ ఆఫ్ బర్త్ జనవరి 28, 1993. పుట్టింది సిద్దిపేట. పుట్టిన టైం మధ్యాహ్నం 1:35 నిమిషాలకు. ఎత్తు 5.8 ఇంచెస్. క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నారు. ఓన్ కారు ఉంది. ఇది కాకుండా మరో 2 కార్లు రెంట్కు తిప్పుతున్నారు. సొంతూరు వరంగల్, ఉండేది హైదరాబాద్. మొత్తంగా నెలకు 1,00,000 రూపాయల వరకు వస్తుంది. తల్లి ఉన్నారు, తండ్రి లేరు. అమ్మగారు వరంగల్లోనే ఉంటారు. ఇంట్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. సొంతిల్లు ఉంది. ఇతనికి తమ్ముడు ఉన్నారు. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతకీ క్యాస్ట్ చెప్పలేదు కదా, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి శెట్టి బలిజలు. వరంగల్ చుట్టుపక్కల అమ్మాయే కావాలంటున్నారు. పెళ్లి తర్వాత జాబ్ చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం లేదంట. అయితే పెళ్లి తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా తనతో పాటే ఉంటారు. ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఆసక్తి ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.